హలో అండి, నేనైతే కొత్త మోడల్ ఫ్రాక్ మోడల్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తున్నానండి. ఇక్కడ చిన్న పాపది కాటన్ చీరలో మిగిలిన ముక్క అండి ఇది. వాళ్ళు ఎంత సైజు వస్తే అంత సుమారు సంవత్సరంలో పాప. ఈ పాపే నేను రెండు ఫ్రాక్లు ఆల్రెడీ ఉన్నాయి మన ఛానల్లో. ఒకటి అంబ్రిల్లా, ఇంకోటి మామూలు ఫ్రాక్ అయితే ఉన్నట్టుంది. నేను కూడా ఇప్పుడు సుమారు కొత్త మోడల్గా ట్రై చేద్దామని చెప్పి నేనైతే ఫ్రాక్ అయితే మోడల్ చూపిస్తున్నాను. మనం ఉన్న బ్లౌజ్ పీస్ ఎంత ఉందో అంతా ఇది 70 సెంటీమీటర్లే ఉంది. ఆ బ్లౌజ్ పీస్ అన్నది నేను రెండు మడతలు నాలుగు మడతలు వేసేసుకున్నాను. 2 అంగుళాల మెడ వెడల్పు, పొడవు 2.5 అంగుళాలు. నేను చిన్న పాపగా అందుకే నేను షోల్డర్స్ జారకుండా, భుజాలు జారకుండా, మెడకు డీప్ అవ్వకుండా ఉండటం కోసం నేనైతే అంత అయితే తీసుకున్నాను. 3.5 4 అంగుళాల్లో చంక, షోల్డర్ వెడల్పు 3 అంగుళాలు. అలా అయితే ఈ విధంగా అయితే తీసుకున్నాను. సరిపోయిద్దండి, నెలల పాపకైతే సరిపోద్ది. మెడలో జారకుండా, షోల్డర్స్ వైపు జారకుండా, మెడకు డీప్ అవ్వకుండా సరిపోద్ది. 2.5 వెడల్పు, 2.5 2 అంగుళాల వెడల్పు అయితే సరిపోద్ది. భుజాలు జారకూడదు. నేను చిన్న పాపకి ఈ విధంగా అయితే తీసేసుకున్నాను. దీన్ని అయితే ఇప్పుడు నేనైతే అంబ్రిల్లా తీస్తానండి. మనకి ఎంత వెడల్పు వచ్చిందో చూసుకొని ఏ విధంగా అయితే వస్తుందో ఉన్న దానిలోనే మనకి ఎంత వస్తే అంత సైజు పొడవు పెట్టుకునేటట్టు అంబ్రిల్లా అయితే తీస్తున్నాను నేను. మన నడుము బాడీ నడుము 4 మడతలు ఉంది కదా, సేమ్ అంతే మడతలు కింద అంబ్రిల్లా కూడా వేసాను. దాని ప్రకారం నేను నడుము అయితే పెట్టేశాను. టేప్ కొలత లేకుండా మన లాంగ్ ఫ్రాక్ అయినా సేమ్ అలానే పెట్టి కొలుసుకోవచ్చండి. నడుము అయితే మనకు తేడా ఏమి రాదు. మహా అయితే ఒక్కరు కొంచెం అటు ఇటుగా వచ్చిన ఎక్కువైతే ఏమై తక్కువ కట్ ముందుగానే తక్కువ కట్ చేసుకున్నాం అనుకోండి, సాగుతుంది కదా నడుము దగ్గర, మనకు అంబ్రెల్లా సరిపోద్ది, ఇబ్బంది ఏమి ఉండదు. మహా మరీ తగ్గిందంటే కొంచెం కట్ చేసుకుని పెద్దది అయిపోద్ది. ఈ విధంగా అయితే నడుము అయితే తీసుకోవచ్చండి, పెద్దదానికైనా ఏమైనా. నేను ఎంత పొడవు వస్తే అంత పొడవు అయితే తీసేసుకున్నాను. నడుము కరెక్ట్గా తీసుకొని అవునండి. కింద అంబ్రెల్లా అయితే వచ్చేసింది. ఫ్రాక్ మనకు మోడల్ అయితే వచ్చేసింది చూడండి. నడుము సరిపోయింది చూడండి కరెక్ట్గా. ఈ విధంగా అయితే అంబ్రెల్లా ఫ్రాకు బాడీ కొంచెం పొడవు నేను తగ్గించి పెట్టాను కావాలని. దానికి మధ్యలో మోడల్ ఉంది కదా, అందుకే నేను పొడవు తగ్గించి పెట్టాను. అది ఆ మోడల్ అన్నది నేను తీస్తున్నాను. నేను నడుము ఎంత వెడల్పు ముక్క అయితే ఉందో అంత వెడల్పు 3 అంగుళాల ముక్క తీసుకున్నాను నేను.
3 అంగుళాల ముక్క తీసుకున్నాను. నేను పై బాడీ 9 అంగుళాలే పెట్టుకున్నాను, ఎక్కువ పెట్టలేదు. 11 అంగుళాలు 12 అంగుళాలు కావాల్సింది మనకి, నేను 9 అంగుళాలే తీసుకున్నా పొడవు అన్నది. అంటే నడుం దగ్గర మనకు మొక్క వచ్చిద్ది అన్న ఉద్దేశంతో నేను ముందుగానే తగ్గించి తీసుకున్నాను. ఈ ప్రకారంగా అయితే నేను గుర్తులు గీసుకున్నాను. కోణాలు వచ్చేటట్టు నేనైతే గుర్తులు తీసుకున్నాను. మనకు మోడల్ ఆ మోడల్ కావాలని నడుం చుట్టూ ఆ మోడల్ కావాలని చెప్పి నేనైతే ఆ మోడల్ అయితే మనకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ తీసుకొని, బక్రం కావాలన్నా బక్రం పెట్టుకొని తిరగేసుకోవచ్చండి. బక్రం పెట్టుకుంటే ఇంకా నీట్గా కోణాలు అయితే చాలా అందంగా బాగా వస్తాయి. గట్టిగా ముందు ఫోల్డింగ్ అన్నది లైన్ అన్నది నీట్గా వచ్చింది, కదలకుండా ఐరన్ చేసుకుంటే చాలా బాగుండిద్ది. సేమ్ అదే కలర్ అయితే డిజైన్ కనిపించదు కదండి మనకి మెయిన్. అందుకని నేను దానిలో ఫ్లవర్లో మ్యాచ్ చేయి ఉంది గ్రీన్ ముక్క అయితే తీసుకున్నాను. ఆ డిజైన్ క్లియర్గా తెలియటం కోసం దాన్ని అయితే ఆ విధంగా అయితే నీట్గా కదలకుండా కుట్టుకొని అంటించేసుకోవాలి. ఉల్టా సీదాలు చూసుకొని ఈ విధంగా అయితే అంటించేసుకోవాలండి. కోణాలు కరెక్ట్గా నీట్గా వచ్చేటట్టు చూసుకొని అంటించుకోవాలి. అంటించుకొని అది తిరగేసుకొని కరెక్ట్గా ఫోల్డింగ్ అన్నది నీట్గా ఉందో లేదో అని కోణాల దగ్గర ఘాట్లు పెట్టుకొని తిరగేసుకోవాలండి. ఘాట్లు పెట్టడం నీట్గా అయితే రాదండి. ప్రతి కోణం దగ్గర ఘాట్ అన్నది జాగ్రత్తగా పెట్టుకోవాలి. కుట్టులోకి వెళ్ళకుండా ఆ కటింగ్ అన్నది చీలిపోద్ది, లేకపోతే అది పర్ఫెక్ట్గా నీట్గా అయితే రావాలి. రెండో బద్దను కూడా సేమ్ అదే విధంగా కుట్టుకొని ఐరన్ అయితే చేసి పెట్టుకోండి నీట్గా. ఐరన్ లేకపోతే చేసేది ఏం, నీట్గా అయితే కుట్టుకొని పై కుట్టేసేసుకోండి, సరిపోద్ది. మనకి ఏ భాగం అయితే పైకి కనిపించింది ఆ భాగం గ్రీన్ దారం వేసుకొని కుట్టుకోండి, సరిపోద్ది. అప్పుడు డాట్స్లు అయితే వేసుకోవాలి. ఫ్రాక్ మనం నడుం దగ్గర సన్నగా ఉంటే ముచ్చటగా బాగుండిద్ది. డాట్స్లు వేసుకోకపోతే పైనుంచి కింద దాకా సోల్లాగా సమానంగా ఉండిద్ది, అందం ఉండదు ఫ్రాక్ అన్నది. నడుం దగ్గర కొంచెం సన్నగా ఉండాలి. డాట్లు వేసుకుంటే అది ఆ షేప్ అన్నది వచ్చిద్ది. ఇప్పుడు మెడ పట్టీలు చంక ముక్కలు వేసుకోవాలి. నేను హ్యాండ్స్ అయితే తీయలేదండి, ఇదో మోడల్గా ఉండిద్దని హ్యాండ్స్ అయితే తీయలేదు. దానికి హ్యాండ్కి మెడ బద్దలు వేసుకొని కుట్టుకోవాలి, మెడకి మెడ బద్దలు వేసుకొని కుట్టుకోవాలి. స్టడీ ముక్కలు తీసుకొని వన్ సైడ్ అయితే సన్నగా కుట్టుకొని మెడ పట్టీ అయితే వేసుకొని టర్న్ అవుట్ చేసుకొని కుట్టుకుందాం మనం. ఇప్పుడు రౌండ్ మెడ చుట్టూ ముక్క అయితే అంటించుకొని చిన్న చిన్న ఘాట్లు పెట్టుకొని మన బద్ద అయితే కుట్టుకోవాలండి. దానిపైన సన్నగా కుట్టేసుకోవాలి. ఆ ఖర్చు అన్న చిన్న ముక్క వైపుకే ఉండాలి. మడిచినప్పుడు ఆ ఖర్చు అన్న చిన్న ముక్క వైపుకే ఉండాలి. దాన్ని మళ్ళీ తిరగతిప్పి మళ్ళీ బద్దలాగా నీట్గా అయితే కుట్టుకోవాలి. అప్పుడు నీట్గా లైన్ అన్నది బాగా కరెక్ట్గా వచ్చిద్ది. అది షోల్డర్స్ అయితే కరెక్ట్గా ఇట్లా అంటించుకోండి. రెండు వైపులా మెడలు అయిపోయినాక మెడ వైపు కరెక్ట్గా ఉండాలి. షోల్డర్ వైపు కొంచెం అటు ఇటుగా ఉన్నా ఇబ్బంది ఏమి ఉండదండి. చంక వైపు కూడా ఇదే విధంగా మనం ముక్కలు వేసుకొని కుచ్చులు పెట్టుకొని కుట్టుకోవాలి. పట్టీ అయితే నీట్గా సమానంగా వేసుకోవాలి. గౌన్కైనా సరే లైట్గా చంక వైపు దగ్గర లైట్ గుంట తీసుకోండి. గౌన్ అయినా ఏదైనా మనకి ఫ్రంట్ భాగం లైట్గా గుంట అన్నది ఖచ్చితంగా పెట్టుకోవాలండి. సైజుని బట్టి తీసుకునే విధానం కొంచెం తక్కువ ఎక్కువ అన్నది ఉండిద్ది. అది లైట్ గుంట అయితే ప్రతిదానికి ఖచ్చితంగా ఎదర భాగం ఉండాల్సిందేనండి. గుంట తీసుకోవాల్సిందే. హ్యాండ్ అంటించకపోయినా లైట్గా గుంట తీసుకో. మనకి బ్యాక్కి ఫ్రంట్కి కొంచెం డిఫరెంట్ ఉండిద్ది. బ్యాక్ వచ్చేసరికి ఎక్కువ ఉండిద్ది, ఫ్రంట్ వచ్చేసరికి కొంచెం తక్కువ ఉండిద్ది. ఇదండి. నేను వెనకమాల భాగం ఓపెన్ చేసేసుకొని ఉక్సులు పట్టీలు కాదాల పట్టీ అయితే వేసుకున్నాను. కొంచెం చిన్న పాప కదండి, వేసుకోవడం తీసుకోవడం వల్ల ఇబ్బంది అయిపోయింది అన్న ఉద్దేశంతో మళ్ళీ ఓపెన్ చేసేసి ఎగస్ట్రా పట్టీ వేసుకొని కాజాల పట్టి ఇంకో పక్క ఉక్సులు పట్టీ అయితే వేసుకున్నాను. అప్పుడు పిల్లలు వేసుకోవడానికి తీసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. గౌన్ ఎన్నాళ్ళు కావాలన్నా వేసుకోవచ్చు, ఇబ్బంది లేకుండా. డిజైన్ అయితే ఇప్పుడు నేను ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది కదండి. దాన్ని ఎగురు దిగురు లేకుండా నీట్గా అయితే కుట్టేసుకున్నాను. సరిపోయింది కరెక్ట్గా. కదలకుండా అయితే రెండు భాగాలు కుట్లు అయితే వేసేసుకోవాలండి ఈ విధంగా. ఇంకా నేను చూపించిన విధంగా అయితే ముక్క అయితే ఇలా అంటించేసుకోండి. గ్రీన్ పైకి వచ్చేటట్టు కనిపించేటట్టు పెట్టుకోండి. ఫ్లవర్స్ ఏమో అడుక్కి వెళ్ళిపోయేటట్టు పెట్టుకోండి. మనకి ఇప్పుడు గ్రీనే కదా మోడల్, అందుకని గ్రీన్ పైకి రావాలి. కుట్టి తిరగేసేటప్పుడు ఫ్లవర్స్ అన్నాయి అడుక్కి వెళ్ళిపోవాలి.
ఈ విధంగా అయితే రావాలండి. ఫస్ట్ అయితే నేను కుడి పక్క అయితే కలిపి కుట్టేసుకున్నాను. అంటే మొత్తం కలిపి అంబ్రెల్లా కదా కింద మొత్తం ఒకటిగానే ఉంటుందిగా, అదే రెండు ముక్కలుగా అయితే విడివిడిగా దేని ముక్క దానికి అంటియచ్చు. నేను అలా కలిపి ఉందలే మళ్ళీ ఎందుకు ఓపెన్ చేయటం అన్న ఉద్దేశం నేనైతే వన్ సైడ్ అయితే అంటించేసాను కుడివైపు. నడుము కొంచెం అటు ఇటుగా కొలుసుకొని తగ్గితే కొంచెం రౌండ్ తీసేసుకుంటే కొంచెం పెద్దది వచ్చిద్దండి. నేనైతే ఇప్పుడు ముందు ఈ విధంగా అయితే పెట్టుకొని దానిపైన గ్రీన్ భాగం పైన ఇట్లా ఉండేటట్టు నేనైతే ఫ్లవర్ దగ్గర లైన్లో అయితే నేను కుట్టు అయితే వేస్తున్నానండి. అంటే పైకి పెట్టా, గ్రీన్ ముక్క పైన ఎక్కడ అతుకు అంటించానో అక్కడ పెట్టాను అనమాట. కింద ముక్క అక్కడ పెట్టి అంటిస్తున్నాను. ఇక్కడ పెట్టానే కానీ మరీ పైకి ఉండటం వల్ల నడుం దగ్గర పైన ముక్క స్టడీగా ఉంది కదా, అది నడుం దగ్గర ఏదో పట్టేస్తున్నట్టు అనిపించింది నాకు, ఫ్రీగా లేదు. పైన అదే ముక్క అంబ్రెల్లా టైప్లో తీస్తే విశాలంగా బాగా వచ్చేది. ఇది కుచ్చులది కాదు కదా, అంబ్రెల్లాది కదా, దానివల్ల నాకైతే అలా అనిపించిందండి. చూడండి ఇలా అయితే వచ్చింది. కానీ నడుం దగ్గర ఫ్రీగా తిరగట్లా, పైన అంటించాను అందులో, అందుకే నేను అప్పు తీసేసాను అది. మళ్ళీ కోణాల దగ్గర కింద గ్రీన్ దారం పెట్టేసి కోణాలు కరెక్ట్గా కోణాలు కనిపించే వరకు పెట్టి ఆ కోణాల పైగా నేనైతే అంటించాను మళ్ళీ. అంటే కింద కొంచెం పొడవు పెరుగుతుంది అప్పుడు మన గౌను. పైకి అంటించడం వల్ల పట్టేసింది గౌను, నడుము దగ్గర ఫ్రీగా నా తిరగట్లేదు అనమాట. పైన స్టడీ మొక్క మన అందులో పైకి అంటించాను, దానివల్ల దాని కింద అంబ్రెల్లా పైన స్టడీ మొక్క అయ్యేసరికి విశాలం అనిపించలే నాకు. అందుకే నేను ఆ కోణాలు కనిపించేటట్టు కింద అయితే కిందకి జరిపైతే కుట్టాను. ఆ కోణాల అంచునే అంటించాను. సైడ్ని అయితే కలిపేసుకుంటున్నానండి. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ పెట్టండి. షార్ట్ వీడియోలో అయినా చెప్తాను, తెలియజేస్తాను. ఇప్పుడిప్పుడే వాయిస్ ఇస్తున్నాను కదండి, గట్టిగా ఇంకా ఇంకా గట్టిగా చెప్పడానికి, వివరంగా చెప్పడానికి ట్రై చేస్తాను. మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా thanks.
మోడల్ ఎలా ఉందో కామెంట్ పెట్టడం మర్చిపోవద్దండి. కామెంట్ ఎవరు పెట్టట్లేదు సరిగ్గా, కనీసం బాగుందనైనా పెట్టండి. కింద అయితే అంబ్రెల్లాకి సన్నగా కుట్టుకోండి, లేదంటే జిగ్జాగ్ ఉంటే జిగ్జాగ్ చేసుకోండి, ఇంకా సన్నగా బాగుండుద్ది. ఇదైతే సన్నగా 2 మడతలు వేసుకొని కుట్టుకోవచ్చు. ఇప్పుడు కొంచెం బాగుంది, నడుము దగ్గర పట్టేయకుండా కొంచెం విశాలంగా బాగుంది. అదే అండి, చూడండి ఫ్రాక్ అయితే బాగుందండి. వెనకమాల థ్రెడ్స్ పెట్టుకుంటే నడుము దగ్గర పిల్లలు కట్టుకోవడానికి బాగుండిద్ది ముచ్చటగా. ఈ థ్రెడ్స్ అవి కుడుతున్నానండి నేను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దామండి. ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా చెప్తాను. ఏదైనా నిదానంగా ఓర్పుగా నేర్చుకోవాలండి. ఓర్పుగా నేర్చుకొని ఏ పని రాదు. 1-4 సార్లు ట్రై చేయాలి. గౌన్ ఎలా ఉందో కామెంట్ చేయటం మర్చిపోమాకండి. బాయ్.